హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని అయితే చూపిస్తున్నాను. ఎవరు మిస్ కాకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోని మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సింగేడి అనే ఫ్రూట్ మీలో ఎంతమందికి తెలుసు? ఆంధ్ర తెలంగాణలోని ఈ ఫ్రూట్ని నేనైతే ఒక్కసారి కూడా చూడలేదు. ఇక్కడ రాజస్థాన్లోని వింటర్ సీజన్లో ఈ సింగేడి కాయలు అనేవి చాలా అవైలబుల్గా ఉంటాయండి. మీరు అనుకుంటున్నారా అసలు ఈ సింగేడి కాయలు ఏంటి, ఇవి అసలు ఎలా దొరుకుతాయి, ఎక్కడ ఉంటాయి అనేసి? ఈ సింగేడి కాయలు అనేవి చెరువుల్లో ఇలా దొరుకుతూ ఉంటాయండి. చెరువుల్లోని singhara అనే వాటర్ ప్లాంట్ నుంచి ఈ కాయలు అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవి చెరువుల్లో ఇలా నదుల్లో ఉంటాయి ఈ ప్లాంట్స్ అనేవి. ఈ ఫ్రూట్ అనేది చాలా స్పెషల్, ఎందుకంటే రిమైనింగ్ ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి భూమి మీదే అవైలబుల్గా ఉంటాయి. బట్ ఈ ఫ్రూట్ మాత్రం వాటర్లోనే అవైలబుల్గా ఉంటుంది. సో అందుకని ఇది మాత్రం కాస్ట్ ఎక్కువగా ఉంటుందండి. కాయలు అనేవి తీసుకురావడం అనేది ప్రాసెస్ చాలా కష్టం. మీరు చూస్తున్నారు కదా, ఈ చెరువు అనేది చాలా లోతుగా ఉంటుందండి. అయినా సరే ఆంటీ గారు లోపలికి వెళ్ళి ఆ చెట్ల నుంచి అయితే ఆ కాయలను అనేవి తెంచుకొని తీసుకొచ్చారు. పుట్టకూటి కోసం కోటి విద్యలు. మనం బ్రతకాలంటే ఖచ్చితంగా ఏదో ఒక వర్క్ చేస్తుండాలి. ఆంటీ గారు తనకు వచ్చిన వర్క్ని అయితే ఇలా చేశారు. చాలా గ్రేట్గా అనిపించింది. ఎందుకంటే రిమైనింగ్ వర్క్స్తో కంపారిజన్ చేసుకుంటే ఇది కొద్దిగా రిస్క్ అండి ఈ వర్క్ అయితే. ఎనీవే, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఇంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Subscribe for more videos.